హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sri audio stories అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన స్టోరీ పేరు తెలివిలేని పిసినారి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, చుప్పనాతి పాలెంలో రంగనాథం అనే వడ్డీ వ్యాపారస్తుడు ఉండేవాడు. అతన్ని అందరూ పిసినారి రంగనాథం అని పిలిచేవారు. అతను ఒకరోజు బ్యాంకులో డబ్బులు వేయడానికి పట్నం బయలుదేరాడు. పట్నానికి బస్సు ఎక్కి వెళితే ఛార్జీ డబ్బులు దండగని కాలినడకని బయలుదేరాడు. అంతలో వెనక నుండి ఓ అపరిచిత వ్యక్తి, ఏమండోయ్ రంగనాథం గారు అని పిలవడంతో వెనక్కి తిరిగి చూశాడు. కానీ ఆ పిలిచిన వ్యక్తి ఎవరో అర్థం కాలేదు. పిలిచిన ఆ వ్యక్తి, నమస్కారమండి, నా పేరు విష్ణురాజు. మీరు నేను పట్నంలో చిన్నప్పుడు పదేళ్ళు చదువుకున్నాం, గుర్తుందా అని గతాన్ని జ్ఞాపకం చేశాడు. కానీ ఎంత ఆలోచించినా రంగదా రంగనాథానికి మాత్రం అతను జ్ఞాపకం రాలేదు. అంతేలేండి, మనం విడిపోయి రెండా మూడా ఇరవై ఏడేళ్ళు పైనే పడిందాయే, ఎలా గుర్తొస్తుంది అన్నట్టు అలా నడిచి వెళ్తున్నారేంటి? నేను అటే వస్తున్నాను, ఆగండి, ఇద్దరం కలిసి బస్సులో పట్నానికి వెళ్దామని అన్నాడు. ఎప్పుడైతే అతను ఆ మాటలు అన్నాడో వెంటనే రంగనాథం మనసులో, ఎలాగో స్నేహితుడని అంటున్నాడు కదా, ఛార్జీ డబ్బులు వీడినెత్తినే పడేస్తే సరిపోతుంది, ఆ ఎందుకొచ్చిన కాలినడక అని మనసులో అనుకొని, అలాగే నోయ్, ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పి, అన్నట్లు నువ్వు పట్నంలో ఏం చేస్తూ ఉంటావు అని ప్రశ్నించాడు. ఆ మాట అంటూనే చేతిలో ఉన్న డబ్బు సంచి ఒకసారి చూసుకున్నాడు. విష్ణురాజు మాట్లాడుతూ, చిన్న భోజనం హోటల్ పెట్టాను. అన్నట్లు ఈరోజు మా హోటల్లో తప్పకుండా భోజనం చేయాలి. డబ్బులు ఏమీ అవసరం లేదులే, ఎంతైనా చిన్ననాటి స్నేహితుడివే కదా అని అంటూ భరోసా ఇచ్చాడు. దానితో రంగనాథం బోలెడంత సంతోషపడిపోయాడు. పట్నం వెళ్ళే బస్సు రావడంతో ఇద్దరూ దానిలో ఎక్కారు. విష్ణురాజే ఇద్దరికీ కలిపి టికెట్ తీశాడు. బస్సు దిగగానే రంగనాథం విష్ణురాజు కలిసి ఒక భోజనం హోటల్ ముందు ఆగారు. ఇంతలో విష్ణురాజు రంగనాథంతో, ఏమోయ్ రంగనాథం, ఇదే మన భోజనం హోటల్ అని చెప్పి హోటల్లో ఉన్న గుమ్మస్తాతో మాట్లాడి తనే దగ్గరుండి భోజనం రంగనాథానికి కడుపు నిండా పెట్టించాడు. తిండి ధ్యాసలో పడ్డ రంగనాథం తన సీటు పక్కన పెట్టుకున్న డబ్బు సంచి గురించే మర్చిపోయాడు. ఇంతలో రంగనాథం చేతిలో డబ్బు సంచి పట్టుకొని బ్రేవుమని తేలుపుతూ, ఏమోయ్ విష్ణురాజు, ఇక నేను వెళ్ళొస్తాను, మళ్ళీ పట్నం వస్తే మీ హోటల్కే వస్తాను అని సెలవు తీసుకొని హోటల్ నుండి బయటపడ్డాడు.
తరువాత రంగనాథం బ్యాంకుకు చేరుకొని డబ్బులు డిపాజిట్ చేద్దామని చేతి సంచి తెరిచాడు. ఆ సంచిలో నుంచి డబ్బు కట్టలు తీసి చూడగానే రంగనాథానికి మొత్తమంతా అర్థమయ్యి, అమ్మో నాయనో, ఆ విష్ణురాజుగాడు అసలు డబ్బు కొట్టేసి ఆ కాగితాల కట్టలు నా సంచిలో పెట్టాడు అంటూ గట్టిగా అరుస్తూ వెంటనే హోటల్ దగ్గరకు పరుగులు తీశాడు. హోటల్కి వెళ్ళి విష్ణురాజు గురించి అడిగితే ఆ కౌంటర్లోని వ్యక్తి, నా పేరే విష్ణురాజు, నేను ఈ హోటల్ ప్రొప్రైటర్ని అని ఆ హోటల్ ప్రొప్రైటర్ సమాధానమిచ్చాడు. దానితో నకిలీ విష్ణురాజు పెద్ద మాయగాడని తెలుసుకున్నాడు. ఇక ఏం చేయాలో తెలియక పిచ్చివాడిలా వెర్రిచూపులు చూస్తూ ఉన్న రంగనాథంతో హోటల్లో ఉన్న వ్యక్తి, చూడండి సార్, మీరు ఏమీ అనుకోను అంటే నాది ఒక చిన్న సలహా. మీకు ఎంతైనా అంతటి తిండి ధ్యాస పనికిరాదండి. మీరు భోజనం చేస్తున్న సమయంలో ఆ వ్యక్తి మీ సంచిలోని డబ్బు మార్చడం నా కళ్ళారా చూశాను. కానీ ఇద్దరూ కలిసి వచ్చారు కదా, స్నేహితులేమో అని నాకు అనుమానం రాలేదు. మొత్తానికి అతను భలే మోసగాడండి అని అంటూ హోటల్ ఓనర్ పక్కున నవ్వాడు. నా పిసినారితనమే నా కొంప ముంచింది అని అనుకుంటూ బోరున ఏడుస్తూ కాలినడకన ఇంటి దారి పట్టాడు పిసినారి రంగనాథం. ఎలా ఉంది స్టోరీ? చాలా బాగుంది కదా? తెలివిలేని పిసినారి ఇలాగే ఉంటుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలన్నీ వినాలి అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. Please like and share, comment కూడా. Thanks for watching.